ఏం రా సోడా, మా ఎంకన్న ఎమ్మడి పడుతుంది.
వాడేం చేసిండో ఎరకేనా అన్నా?
ఈ రోజు మన సోడా సాంబయ్య గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారంటే అది మనందరికీ గర్వకారణం. సోడా కొట్లో కూర్చున్న ఆయన్ని తీసుకెళ్లి అసెంబ్లీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
చారీ ఎక్కడ్రా వాడు?
సార్. అదే నేను చూస్తున్నాను సార్. అదిగో వచ్చేసాడు సార్.
త్వర త్వరగా టైం అయిపోయింది.
రాబాయ్ బాబు.
అరే ఏం భయ్ అంత లేట్ చేసినావు?
మోపె ట్రబుల్ ఇచ్చింది, అందుకే లేట్ అయింది.
ఇగో చూడు, ఊకి అపోజిషన్ తిట్టుడే కాదు, నన్ను కూడా ఎలివేట్ చేయాలి అంటే పొగడాలి.
మా పనే అది. కాకపోతే నాకు రాజకీయాలు తెలియవు.
అవును సార్, అందుకే మీరు పాయింట్లన్నీ పేపర్ మీద పెట్టించారనుకో అన్న షూరు అయిపోతాడు. ఆల్రెడీ మీ అపోజిషన్ లిస్ట్ కూడా మాకు వచ్చింది.
అట్టనా? అరే ఇచ్చేయి, మన ఫైల్ కూడా ఇచ్చేయి.
అలాగే సార్.
చల్ షురూ కర్.
మీరు అలా కూర్చోండి.
అన్న మూర్తి గారి దగ్గర పోయి నీ యూరో ప్రోగ్రామ్ దగ్గర అనుకోని వస్తా. ఇది అయిపోగానే డైరెక్ట్గా మీటింగ్ వచ్చేసాయి అన్న.
లిస్ట్ ఇవ్వు. యదమ్మతి మరిపో నువ్వును.
మర్చిపోయాను, ఇదిగో వస్తా అన్న.
రేయ్, వాడు మన పేరు తిన్నప్పుడల్లా మీరు చప్పట్లు కొట్టాలి. గది చూసి కిందున్న మనోళ్ళు ఫాలో అయిపోతారు.
అందరికీ నమస్కారం. ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేయటం నా అలవాటు. ఎందుకంటే సడన్ గా వర్షం రాకూడదు, కరెంటు పోకూడదు, కరెంటు వైర్ల మీద పడి ఎవరు రాలిపోకూడదు.
రెడీగా ఉండండి రా,
నమో వెంకటేశ. వెంకటేశ్వర స్వామినే తలుచుకున్నానని మిగతా దేవుళ్ళని తక్కువ చేయటం నా ఉద్దేశం కాదు. ఎవరు గొప్పతనం వాళ్ళది. ఉదాహరణకి వినాయకుడు, ఆయన ఏం తక్కువ తిన్నాడా?
రెడీగా ఉండండి రా. ఏమయ్యా, ఆ దేవుళ్ళ మీటింగ్ గురించి ఆపేసి మా మీటింగ్ సంగతి చూడు.
సమయభావం వల్ల అందరి దేవుళ్ళని కవర్ చేయలేకపోతున్నాను. ఇప్పుడు మీ అందరికీ ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను.
రెడీగా ఉండండి రా,
చిట్టి బాబు. చూడటానికి పొట్టిగా ఉన్న చాలా గట్టివాడు. వీడు ఇప్పుడు ఒక వ్యక్తి గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, is none other than Soda Sambaiah.
రెడీగా ఉండండి రా.
5వ తారీఖు అంటే అది. అయ్యో బాబాయ్, ఫైల్ మారిపోయింది. భయ్య పరిస్థితి ఏంటో. తిప్పు తిప్పు.
Chitti Babu, మన సోడా సాంబయ్య గురించి కొంచెం చెప్పు.
ఆయన చాలా కింద నుంచి పైకొచ్చాడు. చిన్నప్పుడు స్కూల్లో పక్కోడి బలిపాలు పెన్సిళ్ళు దొబ్బేసేవాడు.
అంటే శ్రీకృష్ణుడు టైప్ అనమాట.
గివెందుకు చెప్పిస్తున్నాడు రా?
లీడ్ తీసుకుంటున్నాడు, ఏదో ఉంటా సార్.
చిన్నప్పుడు ఇలాంటి చిలి పనులు అందరూ చేస్తారులే. వేరే ఏమన్నా చెప్పు.
థియేటర్లో బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు. అది కూడా చెప్పమంటావా?
బ్లాక్ టికెట్లా? ఏంటి చిట్టిబాబు?
దొంగ నోట్లు కూడా మార్చేవాడు. అది కూడా చెప్పాలా?
దొంగ నోట్లా?
ఏంటలా నోరు పెట్టావు? అమ్మాయిలను దుబాయ్ సైట్లకు అమ్మేవాడు. ఆ విషయం కూడా చెప్పమంటావా?
ఆవేశపడకండి, పబ్లిక్ ఏదో ఉంటది.
చచ్చా, సోడా సాంబయ్య అలాంటి మనిషి కాదు. నా ఓటు ఆయనకే.
వాడు కోటేస్తే సర్వనాశనం అయిపోతాం. ఇంత చెప్పాక కూడా బుద్ధిన వాడు ఎవడు వాడు కోటేయడు, రాళ్ళేస్తారు.
మరి
ఏదో ఉంటా సార్.
ఇదేంటి చిట్టిబాబు, ఆ మీటింగ్లో పడాల్సిన రాళ్ళు ఇక్కడ పడుతున్నాయి? సోడా సాంబయ్య
అన్నా అన్నా ఫైల్ మారిపోయింది, ఉరుకు.
దొరికితే చంపేస్తారు. జంప్.
అలాగే.
ఎక్కు.
డైలాగ్ చెప్తే రాళ్ళేస్తారు. డైలాగ్ ఎక్కడ?
ఆంజనేయ ఎక్కడ సీత?
రాజు నీ కిరీటం.
టోటల్ గా సోడా గ్యాస్ తీసేసిండన్నమాట.
అరే ఇజ్జత్ పోయి మేము ఏడుస్తా ఉంటే గట్ల నవ్వుతారేమన్నా?
మా ఎంకన్నంటే ఎవడనుకున్నవరా? సాక్షాత్తు వెంకటరమణమూర్తే. మరిగా సామె మా ఎంకన్నతోని నిజం చెప్పించిండు.
అరే ఏమన్నా లాజిక్ మాట్లాడుతున్నావు? మర్యాదగాడిని అప్పగించు, లేదంటే గాడిని ఎలా తీసుకెళ్లాలో మాకెరకనే.
అయిపోయిండ్రా కథ.
ఏంద్రా ఎంకనం తీసుకోపోతావు?
తోలుకపోతాం.
నా ఎంకనం తోలుకోపోతావు?
అరే కబాయ్ ఎమ్మెల్యే కొడతావు.
అరే నువ్వు ఎమ్మెల్యే అయితే నాకేంది బే? నడు బే, నడు. నా ఎంకనం ఇజ్జత నీకు ఇజ్జత ఏంద్రా?
అరే వాడు ఇజ్జత్ తీసుండక.
బట్టే బాస్, నీ లంగ బతుకు ఎవరు తెలియదు.
అరే కొట్టక, ప్లీజ్ అక్క.
పెద్దమ్మా, పెద్దమ్మా, వదిలేయ్, వదిలేయ్. ఊరుకో పెద్దమ్మా, ఇందులో ఆయన తప్పే ఉంది. బోల్ డబ్బులు పెట్టి మీటింగ్ పెట్టాడు, అది నా వల్ల అప్సెట్ అయింది, అందుకే నా వెంట పడ్డారు. మీరు ఉండండి, అంతే అంతే. నువ్వు వెళ్ళండి, వెళ్ళండి.
వస్తానన్నా అన్న, మలేషియా వస్తానన్నా. అక్క జర బీపీ తగ్గించుకోరా, నీ ఆరోగ్యం గురించి చెప్తున్నాను అక్క.
మీరు వెళ్ళండి సార్. పెద్దమ్మా, అతను చెప్పింది నిజమే, నువ్వు కొంచెం బీపీ తగ్గించుకోవాలి.
గట్లనే తక్కువ చేసుకుంటా.
ఏంది భయ నారాయణ, ఊరుకూరుకొని రమ్మంటివి? మన ఎంకన్నకి పెళ్లి గిట్లు ఏమైనా సెటిల్ అయిందా?
వీడికి ఇంకా పెళ్ళవదన్నా, అందుకే మేము ఇద్దరం కలిసి ఏ పుణ్యక్షేత్రాలకు పోదాం అనుకుంటున్నాం. ఆ విషయం నీతో చెబుదామని.
ఏం మాటలు బాబాయ్?
లేకపోతే ఏంట్రా, మీ నాన్న పోతూ పోతూ నిన్ను నా చేతిలో పెట్టిపోయాడు. ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది.
అరే ఇప్పుడు ఏమైందని ఎంకన్నను బంగారం లెక్క పెంచితివి.
పెంచితే సరిపోతుందా? వీడికి 20 సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి సంబంధాలు చూస్తున్నాం. మొదట్లో వర్షాకాలంలో వర్షాల్లాగా విపరీతంగా వచ్చాయి, తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి. ఇప్పుడు కరువు వచ్చినట్టు అసలు రావడమే మానేసి.
బాబాయ్, జీవితం తోట లాంటిది, అందులో మనం తోటకూర లాంటి వాళ్ళం. తోటకూరతో పప్పు చేసుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు, అంతేగాని రసం సాంబార్ చేసుకోలేం కదా.
సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంట్రా?
సంబంధం ఉంది పిన్ని, నా డ్రీమ్ గర్ల్ కనిపించే వరకు పెళ్లి చేసుకోవాలని చెప్పాను కదా.
నా చిన్నప్పటి నుంచి ఇదే మాట చెబుతున్నాడు. ఆ డ్రీమ్ గర్ల్ ఎక్కడుందో ఎలా తెలుస్తుంది?
నాకు తెలుస్తుంది. తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మాయి ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి. తను నా దగ్గరకు వస్తుంటే గాల్లో గులాబీ పూల వాసన వస్తుంది. అంతెందుకు, ఆకాశంలో సూర్యుడు 1000 రెట్ల కాంతితో నా పక్కన నిలబడినట్టుంటుంది.
సూర్యుడు పక్కన నుంచుంటే కనిపించేది అమ్మాయి కాదు, యముడు.
నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది. ఒక విధంగా పెళ్లి లేట్ అవడం మన మంచికే.
మంచికా?
మరి ఇప్పుడు మన ఇంటికి వచ్చేది కోడిపిల్ల కాదు, ఆడపిల్ల. కోటి ఆశలతో వస్తుంది. అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్ తో పాటు ఫర్నిచర్ కూడా కొన్నాను. రేపు నానో కారు కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను పెళ్లికి రెడీ. జస్ట్ నా డ్రీమ్ గర్ల్ కనపడమే లేటు.
చూసావా అన్న, ఎక్కడికి వెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గర్ల్ దగ్గరికే వస్తాడు. వీడికి జన్మలో పెళ్ళేయట్లేదు. ఇక మన పోదాం పదవే.
ఏ నువ్వు పరిశ్రమ గుక, మన ఎంకన్న జాతకంలో దోషం గిట్లుందేమో జర చూపిద్దాం. ఏంది పంతులు, గంట సంధి అద్దం పెట్టి ఓ చూస్తాంటివి.
చూడటం లేదు మల్లేష్, వెతుకుతున్నాను. బాబు చెప్పిన డేట్ ఆఫ్ బర్త్కి జాతకానికి ఎక్కడా మ్యాచ్ కావట్లేదు.
అర్థమైంది.
శతభుషం
డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్పావురా?
December 13.
ఏ సంవత్సరం?
ప్రతి సంవత్సరం.
ఎదవ తెలివితేటలు చూపించకు.
ఎందుకండి తక్రారు? 1985 అని ఇక్కడ మెన్షన్ చేశాడు. బాబు ఏంటి అలా కొట్టుకుంటున్నాడు?
అబద్ధం చెప్పినప్పుడల్లా అలా కొట్టుకుంటాడండి.
నిజం చెప్తే నేను ఎవరైనా కొడతారా? Why are you wasting my time?
అసలు విషయం నేను చెప్తాను పంతులు గారు.
మీరు ఆగండి, నేను చెప్తాను.
ఏంటప్పుడు పుట్టావా?
అప్పుడు పుట్టకూడదండి.
ఎప్పుడైనా పుట్టొచ్చు. ఈ డేట్ అయినా కరెక్టేనా?
నేను అబద్ధం ఎప్పుడు ఒకసారి చెప్తాను.
ఓహో, అదొకటి ఉందన్నమాట. ఇప్పుడు సెట్ అయింది.
అయితే నా డ్రీమ్ గర్ల్తో మ్యాచ్ సెట్ అయిపోద్దా?
<laughs> గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్లో ఉండిపోయినాయి. క్లమ్జీగా ఉంది.
పోనీ డేట్ ఇంకోసారి చెప్పంటారా?
నో నీడ్ మా.
అయితే పెళ్ళప్పుడు చెప్పండి.
పోలవరం ప్రాజెక్ట్ లాగే నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా.
పలాసా గారు, మీకు చూడటం రాదని చెప్పండి. అంతేగాని మిడిమిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితంతో ఆడుకోవద్దు.
<laughs> బాబుకు ఆవేశం ఎక్కువ. పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు. నన్నే శంకిస్తున్నాడు మల్లేష్.
ఏలే జర పరిశాలలో ఉండి గట్ల మాట్లాడతాండు. నువ్వే మంచి మనసు చేసుకుని ఇషయం ఎందుకు చెప్పరాదు?
దాన్నే ఉందిలేరా మళ్ళీ. బాబుకు త్వరలో విదేశీయానం ఉంది.
ఇది కరెక్ట్గా చెప్పారు.
నీకు దైవభక్తి కూడా ఎక్కువ.
ఇది కరెక్టే.
ఇవన్నీ ఎంత కరెక్టో నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్.
మరి సస్పెన్స్ క్లియర్ అవటానికి ఏం చేయాలి?
ఈ టైప్ సిచ్యువేషన్స్లోనే నేను గవ్వలు నమ్ముకుంటాను.
నేను మిమ్మల్ని నమ్ముకున్నాను.
ఈ గవ్వలు నేను బాగా కలిపి వేస్తాను. అన్నీ బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది, తిరగబడితే నీ పెళ్ళి అవదు.
ఆహా, సగం అటు సగం ఇటు పడితే?
ఎటు కాకుండా పోతావు. ఏంట్రా మళ్ళీ ఇది? దేనికైనా లిమిట్ ఉంటుంది కదా. నోటికొచ్చినట్టు మాడతావు.
నువ్వెయ్యరాదు పంతులు.
వేస్తానమ్మా. పోదకూడదు బాబు, జాతకం మనం రాయకూడదు, ఉన్న చదువుకోవాలి.
దీని అర్థం ఏంటి పంతులు గారు?
మీవాడు కూడా ఈ గవ్వలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు.
అలాంటి మాటలు అనొద్దు పంతులు గారు, ఇంకోసారి ట్రై చేయండి.
తప్పు బాబు, సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు.
అది కాదు, ఇంతకు మీరు సరిగ్గా కలపలేదు. ఏం పెద్దమ్మా?
పిల్లగాడు చెప్తున్నాడు కదా, ఇంకో పాలంటే ఏ రాదయ్యా.
ఆవేశపడకండమ్మా, అలాగే వేద్దాం. ఏముంది ఇందులో? ఒకసారి
కాపాడుతు లేస్తున్నాడులే. ఇంకా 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 ఇంకా.
నువ్వు కల్ప. చూసావా, ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో.
దానికి దీనికి సంబంధం ఏంటండి? నిజానికి జాతకం వల్ల లైట్లు పేలకూడదు.
ఇల్లు పేలిపోవాలా?
పంతులు గారు ఇప్పుడు ఏం చేద్దాం?
ఒక్క ఫోటో తీసుకుందాం. నువ్వు కూర్చోమ్మా, గవ్వ కాంబినేషన్ కావాలి.
ఎందుకండి?
గవ్వ నిలబడడం ఎవరైనా చూసావా? పాలపంత వచ్చినప్పుడు వింత అనుకున్నాం, ఇది అంతకంటే పెద్ద వింత. ఫోటోజెనిక్ ఫేసే. ఇంక నువ్వు లేవచ్చు రమణ. త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని TV9లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ. ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి, లేకపోతే జీవితంలో పెళ్లి యోగం లేదు. ఇంకోటి ఉందమ్మా, త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు. దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది.
యో మామ్, నేను కొత్త మ్యాజిక్ ట్రిక్ నేర్చుకున్నాను.
ఏంట్రా అది?
First give me one egg. Yeah, drop it here. Now what?
Magic, magic,
Abracadabra, abracadabra.
రెండు వచ్చినాయిరా, భలే ఉందిరా. మీ పప్ప కూడా చూపించరా, ఎంజాయ్ చేస్తారు.
Oh mom, art value తెలియని వాళ్ళకి చూపించినా కూడా వేస్టే.
ఏమండి, పొద్దున్నే అంత సీరియస్ గా టీవీ చూస్తున్నారేంటండి? కాఫీ తీసుకోండి. ఏమండి, కాఫీ తీసుకోండి. అరే ఏమండి, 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 పప్పి, ఏమండి, అయ్యో ఏమైందండి?
ఓ మామా మామా, what happened? ఎందుకు ఏడుస్తున్నావు?
మీ పప్ప చచ్చిపోయాడురా, మన కన్నీళ్ళు చేసి వెళ్ళిపోయారా.
హే, అరే ఇందాక టిఫిన్ కూడా పిక్కలాగా తిన్నాడు. హే మమ్మీ, ఎందుకు ఇంత ఏడుస్తున్నావు? నువ్వు ఏడిస్తే పోయిన బాబా తిరిగి వస్తాడా? Think practically mom. ఇప్పుడు బాడీని ఇక్కడే తగలబెట్టాలా లేకపోతే ఇండియా తీసుకెళ్ళాలా? ఎనకండి, హ్యాపీగా చచ్చిపోయారు.
ఊరుకోరా, ఏం మాటలురా. రే, నువ్వు చాలా మ్యాజిక్లు చేస్తావు కదా, ఏదో ఒక మ్యాజిక్ చేసి మీ పాపాని బ్రతికించరా ప్లీజ్ రా, ప్లీజ్ రా మమ్మీ, ప్లీజ్ రా.
Magic? Okay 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 మామా, I'll try my level best. You fool.
అయ్యో, అలా పడేసావేంట్రా?
Mom, please don't disturb me. ఇదంతా ట్రీట్మెంట్.
గట్టిగా కొట్టకురా, చచ్చిపోతారు.
ఆల్రెడీ చచ్చిపోయాడు. ఇలా కొడితే బతికే ఛాన్స్ ఉంది. This called pumping treatment.
అవునా? అయితే కొట్టు, కొట్టురా.
Success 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 mom, success.
ఏమైందిరా?
మీరు చచ్చిపోయారండి. వెంటనే పమ్మిగాడు పట్టు వదులుకుండా మీ గుండెల మీద గుద్ది మీకు ఊపిరి పోసాడు.
ఇంకాసేపు ఉంటే తులసి నీళ్ళు పోసేవాడు.
వెంటనే ఈ విషయం పెద్దవాళ్ళకి
ఆగాకు, నేనేమైనా పెద్ద మనిషి అయ్యానంటే 10 మందికి చెప్పడానికి? నువ్వేంట్రా నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్గా ఉన్నావేంటి?
నేను ఏడ్చాను పాపా.
ఎంతో అబద్ధాలు చెప్పక, నేను చూడలేదనుకున్నావా?
చచ్చిపోయారు కదా, మీరెలా చూసారు?
చచ్చిపోతే ఆత్మ స్ట్రైట్ గా పైకి వెళ్ళిపోద్దా? ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరీ వెళ్ళిపోద్ది. అవును, పూజ లేచిందా?
లేపమంటారా?
పూజ అని లేకపోద్ది, తండ్రి లేని పిల్ల, కాసేపు పడుకొని. అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి, మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరాలి.
నేను చెప్పారు కదండి.
మరి ఇక్కడ నిల్చున్నామంటే వెళ్ళి సామాన్ తల్లు.
పాపా, నేను ఇందాక ఏడవలేదని ఫీల్ అయ్యావు కదూ? ఈసారి చచ్చిపో, తప్పకుండా ఏడుస్తాను.
Hi, how you?
ఏడుకొండలవాడ పంతులు గారు నా పెళ్లికి 1 month dead line పెట్టిన విషయం నీకు తెలుసు. నువ్వు తలుచుకుంటే ఎక్కడైనా ఫిక్స్ చేసేయగలవు. కొంచెం తొందరగా చేసే స్వామి, ప్లీజ్. నమో వెంకటేశ.
ఏంటి అది?
ఇద్దెలీదా?
అదే కదా అడిగేది.
నామాలు, శంఖం, చక్రం, అభయస్తం, కటిముద్ర. నమో వెంకటేశ.
మన వచ్చింది ప్రార్థన చేయడానికా, ప్రోగ్రామ్ ఇవ్వడానికా?
ప్రార్థన చేసి ప్రోగ్రామ్ ఇవ్వడానికి భయ్యా.
ఏంటి అట్కారమా? You know who I am? Single leg dancer Sheikh Raj. Dhee దంచుకొట్టు దుమ్ము లేపు ప్రోగ్రామ్ లో ప్రభుదేవ నా డాన్స్ చూసి ఏమన్నాడో తెలుసా?
డాన్స్ రాకుండా ప్రోగ్రామ్కి ఎలా వచ్చావరా అని బండ బుద్ధులు తిట్టి పంపించాడా?
ఏమన్నా?
నేను కదా భయ్యా, మా చిట్టిబాబు. రే భయ్యా ఒకసారి చెప్పు.
వీడి భయ్యా ఏంటి బఫెల్లోకి బట్టలు తిరిగినట్టున్నాడు.
రే అలా అనకూడదు, బఫ్లో వింటే బాధపడుతుంది.
ఏంటి ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారా? నాకు గాని బీపీ వచ్చిందంటే నన్ను వీపీ అంటాడా?
ఏం పీక్తారా? వీపీ.
నిన్ను పీక్కు.
వెంకి వెంకి ఆగండి అయ్యా. ఏంటయ్యా ఏంటి గొడవ?
నేను కాదు మూర్తి, చిట్టిబాబు భయ్యా కొట్టుకుంటున్నారు.
ఏంటయ్యా శేఖర్, ఆఖరికి బొమ్మతో కూడా గొడవ పడుతున్నావా? నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు.
ఎలా ఉండాలో నాకు తెలుసు, ఏదో నాకు చెప్పక్కలా.
నువ్వు మారవయ్యా.
గురు చరణ కమల.
గుళ్ళో భజనకు వచ్చావా, ఎవరో ప్రోగ్రామ్ వచ్చావా? పాటలో స్పీడ్ ఉండాలి.
అంటే
అతల కుతల పతనం సకల తకల చెప్పలం అసలు గసలు పెడతాం, తాం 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 తాం.
చేసేస్తాం, చూపిస్తాం, ఐస్కాంతం మామతం.
మా నోటికి లేవే కప్పలు, మా చేతికి దొరికితే తిప్పలు, మా గొప్పలు డప్పుల తప్పుల తప్పుడిదే.
ఏంటండి పాపం, తల ఓ దిక్కు వెళ్ళిపోతే నేను ఎక్కడ ఎత్తుకోవాలి? అందరూ చోట ఉండాలి కదా.
ప్రాక్టీస్ మూర్తి గారు.
గౌడి గేదెలా గొంతేసుకుని పాడితే పోలీసులు బొక్కలేస్తారు.
తప్పు భయ్యా, సాటి కళాకారులను అలా అవమానించకూడదు.
చూసావా, అన్ని విద్య తెలిసిన వెంకీ ఎలా మాట్లాడుతున్నాడో, ఏమీ తెలియని ఎదవా.
ఏమన్నా ఎదవా?
సారీ అండి, ఎదవన్నారు ఎదవా.
ఏంట్రా మా గురువు గారి మీద
మీరుండండిరా, దీంతో కూడా చంపేస్తానండి.
మీలో మీరు కొట్టుకుంటే ఎలాగండి? కళాకారులందరూ ఐకమత్యంగా ఉండాలి. ఇగోటి పాస్పోర్ట్.
మా ఆవిడ నేను నిజంగానే చచ్చిపోయాను అనుకుని తల గోడకొచ్చి టపా టపా కొట్టుకుంటే బొప్పి కట్టి.
భయ్యా నేను ఏం చేసినా తెలుసా? మా ఆవిడ పూజ చేసుకోవడానికి 5 గంటలకి అలారం పెడితే నేను 2 గంటలకే మార్చేసా. అది లేచి పూజ మొదలు పెట్టి గంట కొట్టేసరికి పక్కింటోళ్ళు లేచి బండ బూతులు తిట్టేశారు.
నమస్కారం సార్.
ఏరా మూర్తి, టూర్ ప్లాన్ ఏం చేసావు?
మణిశర్మ గారు ఫ్రాంక్ఫర్ట్ కి, కీరవాణి గారు జూరికి, దేవిశ్రీ ప్రసాద్ గారు బెర్లిన్ కి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్. మన ఆర్టిస్టులు ఆ ప్లేస్ తీసుకెళ్ళి తీసుకొస్తాం సార్. ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్.
సరేరా, రెమ్యూనరేషన్ సంగతి ఏంటి?
జస్ట్ పీనట్ సార్, తలా 2 లక్షలు.
2 lakhs పీనట్సా? వాళ్ళని ఒకసారి లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి.
అంటే ఇదే ఈ శాడిజం పొలం వల్లే ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు.
ఎరా అన్ని రెడీ అయినా?
వీళ్ళందరినీ తీసుకురావడం నేను ఆనంద తంటాలు పడ్డాను తెలుసా అండి.
అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారో మాకు తెలియక్కలేదా?
Peter, send them one by one.
Hello, thank you.
ఏమయ్యా, లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా?
మీరు నా మీద రెస్పెక్ట్ తో తీస్తున్నారేమో.
అదా, హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నా.
ఎరా సరిపోయిందా?
బాగా.
What's your talent?
ఏముంది, డోర్లు గుద్దుకోవటం.
No, I'm a dancer.
ఆ డాన్స్ ఏముందిలే, ఇవాళ రేపు ఎవరైనా చేస్తున్నారు.
You know my speciality సింగిల్ లెగ్, వంటి కాలం మీద డాన్స్ చేస్తా.
ఏంటో? Really? We want to see that single leg dance.
I will give the chance. Can I
take it?
Thank you.
I think this is mango juice, right?
Exactly.
Music.
Yeah.
Waiting for single leg dance, right? Can you stop the music?
Stop. What happened man?
Stomach upset అయింది. Where is the bathroom?
అంత అర్జెంటా?
చాలా అర్జెంట్.
దీని మీద సంతకం పెట్టు.
ఏంటి సార్ ఇది?
డీటెయిల్స్ కావాలా, బాత్రూమ్ కావాలా?
బాత్రూమే కావాలి, మళ్ళీ వచ్చి పెడతాను సార్.
పెట్టేసి వెళ్ళవయ్యా. Pen.
Which way?
Take left and go straight.
Oh, so long.
Full and final settlement over. Bathroom ఖర్చు 2 lakhs. Next.
ఇదేంటి భయ్యా పూజ చేస్తున్నాడేంటి?
Sorry sir, sorry sir. అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్?
డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో అని చూస్తున్నా.
సరిపోయిందా సార్?
బాగా.
నా పేరు Venkataramana.
I'm Paris Prasad.
Glad to meet you sir. మీకేమైనా అనిపించిందా?
నీకేమైనా అనిపించిందా?
మీ చేయి తగలగానే ఏదో అనిపించింది, కానీ క్లారిటీ లేదు.
ముందు ముందు అన్ని క్లారిఫై అవుతాయి, కూర్చో.
Thank you sir.
అన్నట్టు what is your talent?
Ventriloquism sir.
వెంట్రుకలు లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా?
వెంట్రుకు లాగడం కాదండి, వెంట్రులాక్విజం. మీకు ఐడియా లేదనుకుంటాను, చిన్న శాంపుల్ చూపిస్తాను ఉండండి. రే చిట్టిబాబు, వీళ్ళకేం తెలిసినట్లేదు. చిట్టిబాబు సార్ గుడ్ మార్నింగ్ చెప్పు.
గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు, how do you do?
ఏంటి బొమ్మలాటకు 2 లక్షలా?
అదేంటి మూర్తి గారు, అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాతగా డేట్స్ ఇచ్చాను. మీకు తెలుసు కదా నా పేరు వెంకటరమణ, స్వామి పేరు. నాకెవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్లే అన్యాయం అయిపోతారు.
సెంటిమెంట్స్తో భయపెడుతున్నావు ఏంటి? డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం, is it wrong?
నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు. నేను చూపిస్తాను ఉండండి. నా డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి చూసారనుకోండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి.
తర్వాత చూడొచ్చు, ముందు జ్యూస్ తాగబోయా.
జ్యూస్ దేవుందండి, డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి, అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది. ఇక్కడ చూడండి, నేను బాబు గారు, ఆయన ఏమన్నారు తెలుసా?
చాలా ఎక్సలెంట్ గా చేసావు వెంకటేశ్వర్లో. రైతులకు గిట్టుబాటు ధర లేకపోయినా నీ ప్రోగ్రాం పెట్టిన వాళ్ళకి పైసాకి పైసా గిట్టుబాటు అవుతుంది. ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కీర్తిశేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా?
అయ్యా రోషే గారు, మన వాళ్ళు 108కి ఫోన్ చేస్తే రై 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 అని వచ్చి వాళ్ళనట్టు, వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై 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 అని వచ్చి వాళ్తాడయ్యా. అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా. అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి 100 రూపాయలు ఎక్కువిచ్చినా తప్పు లేదు
అన్నారండి.
అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా?
ఒట్టి మిమిక్రీ ఏంటండి, కవితలు రాస్తాను, పాటలు పాడతాను. ఈ మధ్య నా డ్రీమ్ గర్ల్ని వర్ణిస్తూ పాట రాశాను. అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్.
అవునా? సారీ వెంకటరమణ, నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక 2 లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను. ఇప్పుడు తక్కువని ఫీల్ అవుతున్నాను. జ్యూస్ తీసుకో.
పెద్దలు ముందు మీరు.
మరి ఇప్పుడు పిల్లాడివి నువ్వు తీసుకో. అదొద్దు, షుగర్ లేదు, ఇది తీసుకో.
Okay, thanks.
Welcome.
దీని మీద సంతకం చేయవయ్యా.
సంతకం ఏంటి సార్?
అగ్రిమెంట్ మీద అయ్యా.
కరెక్టే, ఇది చాలా ఇంపార్టెంట్ కదా.
తర్వాత చదువుకోవచ్చు, ముందు సంతకం చేయవయ్యా. దుర్ముహూర్తం వచ్చేస్తుంది.
సార్ లెక్క మారింది
గ్లాస్ మార్కెట్
సార్. ఇది చూడండి, మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా, ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాసుంది.
తర్వాత చూద్దాంలేవయ్యా.
లేదంటే ఇప్పుడే చూడాలి, లేదా మేము తప్పు చేసామన్న బాధ మీ కడుపులో ఉండిపోతుంది.
బయటకు వచ్చేలా ఉందయ్యా.
ఏంటి వచ్చేది?
బాత్రూమ్కి
బాత్రూమా? ముందు అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి, లేదా దుర్ముహూర్తం వచ్చేస్తుంది. ఇంతకు మీరే చెప్పారు కదా.
కొత్త అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది.
అక్కర్లేదు సార్, నా దగ్గర రెడీగా ఉంది. ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను. ఇదిగో అగ్రిమెంట్, సంతకం పెట్టండి.
సరే, ఏ నా వల్ల కాదయ్యా.
ఆగండి, ఒకసారి చదువుకోండి.
ఇప్పుడు 24 పేజెస్ నా వల్ల కాదయ్యా బాబు.
జస్ట్ 24 పేజెసే. అయితే నేను చదువుతాను, మీరు ఉండండి. రండి.
నీకు దండం పెడతా, దండం పెడతా. రే నువ్వన్నా చెప్పరా బాబు.
వెంకీ అర్జెంట్ అన్నారుగా, పెట్టి చేసుకో, పని అయిపోద్ది.
జాగ్రత్త జాగ్రత్త, నెమ్మది నెమ్మది నెమ్మది. అక్కడ అక్కడ. ఏడి అర్జెంటేమో.
క్లాస్ ఎలా మారింది భయ్యా?
హలో పిన్ని, బానే ఉన్నాను. అగ్రిమెంట్లో చిన్న పొరపాటు జరిగింది. నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సరి చేశానులే.
నీ పెళ్లి గురించే రా మా దిగులంతా.
అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి, టైం వస్తే అదే జరుగుతుంది. రేపే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను. అన్నట్టు మర్చిపోయాను, బాబాయ్ తిండి తగ్గించి వాకింగ్ చేయమని చెప్పు.
ఇప్పుడు ఉంటుంది చూడు వాడికి టెన్షను.
నువ్వు మామూలోడివి కాదు భయ్యా.
ఉంటా.
అదేంటి భయ్యా చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు?
చూసుకున్నాకుంటుందిరా టెన్షన్. మన అగ్రిమెంట్స్ ఇందులోనే ఉన్నాయి కదా.
ఇందులోనే ఉన్నాయి భయ్యా.
ఇదేంట్రా వీడు మన ఫోటోలు పెట్టుకుని తిరుగుతున్నాడు? అసలు ఈ సూట్ కేసు వీడిదేనా?
Sir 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 sir, we will pay sir, please sir, please sir, please give some time.
ఏంటి ఏమైంది ఏమైంది ఏమైంది?
These bloody rogues tried to steal my briefcase and run away.
ఏమంటున్నారు మూర్తి?
ఈ ఎలవల్ నా సూట్ కేసు కొట్టేశారు అంటున్నారు ఆయన.
ఆయన సూట్ కేసు మీకు ఎందుకండి?
ఆ సూట్ కేసు నీదనుకుని.
నోరు మూయరా నువ్వు.
అయ్యో, పక్కన పక్కన, please please, stop stop stop. అసలు ఏమైంది?
You scoundrels, you have taken 2 crores credit from our bank. If you don't pay, I will put you in jail.
ఇప్పుడేమన్నాడు మూర్తి గారు?
వీళ్ళు మా బ్యాంకులో 2 కోట్లు అప్పు తీసుకున్నారు, తీర్చకపోతే జైల్లో పెట్టిస్తాను. స్కౌండల్స్, స్కౌండల్స్ అంటే దరిద్ర కోట ఎదవల్లారా అని తిడుతున్నాడు.
ఓహో
ట్రాన్స్లేషన్ బాగా చేస్తావు నువ్వు. ఉండవల్లి అరుణ్ కుమార్లా.
సార్, ముక్కు బాగా వాసింది, బాగా తగిలిందా? బాగా నొప్పిగా ఉన్నట్టుంది.
ఇన్ఫర్మేషన్ నువ్వు.
అది వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా, నాకెలా తెలుసు అనుకుంటున్నారా? చెప్పాడు కదా శ్రీవారి పేరు, తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారని.
Everybody here, ladies and gentlemen, now watch this. This is a Coke and this is a glass. See this? Abracadabra, abracadabra, abracadabra. Magic, magic.
చాలా బాగుంది బాబు, చాలా బాగుంది. క్లాప్స్ కొట్టండి, కళాకారుడు కావాల్సిన అప్రిసియేషన్. సూపర్ బాబు, సూపర్.
నేనేమైందో తెలుసా? మా వారు చచ్చిపోయారు. మావాడే మ్యాజిక్ చేసి బ్రతికించాడు.
చెప్పవే, చెప్పు. ఆ విషయం అనౌన్స్మెంట్ రూమ్ వెళ్ళి అందరికి అనౌన్స్ చేసేయ్.
What's the matter with you? Why is calling my mom?
నేనేమన్నాను రా?
ప్రసాద్ గారు, అవతల ట్రైన్ టైం అయిపోతుంది. మీ వాళ్ళు ఎవరు వస్తా అన్నారు, రాలేదు. అసలు వాళ్ళు వస్తారా రారా అండి?
చెప్పు తీసుకు కొడతాను. వచ్చేవాళ్ళు ఎవరు అనుకున్నావు? మామూలు వాళ్ళు అనుకున్నావా? వాళ్ళ కోసం వెయిట్ చేయలేరా? వెయిట్ చేయండి.